Rapido వాళ్ళు రీసెంట్లీ ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే Rapido లో ఫుల్ టైం వర్క్ చేసుకుంటూ ఫిక్స్డ్ శాలరీ కింద వర్క్ చేయాలనుకున్నారో వాళ్ళ కోసమే ఈ ఆఫర్. సో దీనికి ఎలిజిబిలిటీ ఎలా అంటే మీరు ఎయిటీన్ ప్లస్ అయ్యి ఉండాలి, మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీరు ఈ జాబ్కి ఎలిజిబిలిటీ. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి Aadhaar card, PAN card, driving licence, bike R C. So కంప్లీట్గా బైక్ మనదే భయ్యా, వాళ్ళైతే బైక్ ప్రొవైడ్ చేయరు, మన బైక్తోనే మనం Rapido బైక్ ట్యాక్సీ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే మనం వర్క్ టైమింగ్స్ గురించి తెలుసుకుందాము. వర్క్ టైమింగ్ వచ్చేసరికి ఈ Rapido అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్కింగ్లో ఉంటుంది. ఎప్పుడైనా మనం వచ్చి వర్క్ చేసుకోవచ్చు. ఒక రోజులో మనం ట్వంటీ ఎయిట్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ కండిషన్ ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మినిమం మినిమం కాదు పక్కా సెవెన్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఇలా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు సెవెన్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తేనే మనకి అటెండెన్స్ అయితే వస్తుంది. ఇన్ కేస్ మనం రాలేదంటే ఆ డే మనకి కన్సిడర్ చేయరు. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ట్వంటీ ఎయిట్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. అంటే ట్వంటీ వన్ ఆర్డర్స్ మీరు డే మొత్తంలో ఎప్పుడైనా కంప్లీట్ చేసుకోవచ్చు. రిమైనింగ్ సెవెన్ ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో ఆ సెవెన్ ఆర్డర్స్ మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది క్లియర్ అనుకుంటా. ఇక మీరు ఆ ఆర్డర్లు అనేవి బ్యాక్ టు బ్యాక్ కంప్లీట్ చేస్తారా, స్కిప్ చేసి కంప్లీట్ చేస్తారా, అది మీ ఇష్టమైతే ఉంటుంది. నెక్స్ట్ మీలో కొంతమందికి డౌట్ ఉంటుంది, అన్న మేము మార్నింగ్ ఒక ఫైవ్ అవర్స్, ఈవినింగ్ ఒక ఫైవ్ అవర్స్ వచ్చి వర్క్ చేసుకోవచ్చా? ఆబ్వియస్లీ మీరు చేసుకోవచ్చు భయ్యా, మీరు ఎప్పుడైనా వర్క్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు చెప్పినట్టు పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అయితే లాగిన్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి లీవ్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ లీవ్స్ అనేది మనకి మంత్లీ ఫోర్ డేస్ అయితే లీవ్స్ ఇస్తారు. మనకి ఎవ్రీ సండే కూడా వీక్ ఆఫ్ అయితే ఇస్తారు. అలా మంత్లో four days four week offs ఉంటాయి. రిమైనింగ్ ట్వంటీ సిక్స్ డేస్ వచ్చి ఇక్కడ మనం వర్క్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా సరే అర్జెంట్ లీవ్ ఉంది అంటే మనం ఆ ట్వంటీ ఎయిట్ రైస్ అనేవి నెక్స్ట్ డే కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మీకు అర్థమైంది అనుకుంటా. ఇకపోతే మనకి శాలరీ ఎంత, ఒక నెలలో ఇరవై ఆరు రోజులు మనం వర్క్ చేస్తే మనకి కంప్లీట్గా ఫార్టీ థౌజండ్ రూపీస్ శాలరీ అయితే ఇస్తారు. అందులో టెన్ థౌజండ్ రూపీస్ పెట్రోల్కి మనకి every week two thousand five hundred rupees మన Rapido వ్యాలెట్లో క్రెడిట్ చేస్తారు భయ్య. ఓకేనా, అది కూడా ప్రతి సోమవారం మన బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. ఈ వీక్ అంతా మీరు పనిచేశారంటే నెక్స్ట్ మండే అయితే two thousand five hundred rupees మీ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది పెట్రోల్ ఖర్చు అని చెప్పేసి. నాలుగు వీక్స్కి మనకి టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తారు. రిమైనింగ్ థర్టీ థౌసండ్ రూపీస్ మన Rapido వ్యాలెట్లో క్రెడిట్ చేస్తారు భయ్య. మీకు పర్సనల్గా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేయరు, Rapido వ్యాలెట్లో క్రెడిట్ చేస్తే మీరు వాటిని రిడీమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, తర్వాత ఫ్లోటింగ్ క్యాష్ ఉంటుంది. మీకు టూ థౌజండ్ రూపీస్ వరకు ఫ్లోటింగ్ క్యాష్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కస్టమర్లు వచ్చి క్యాష్ ఇచ్చి వెళ్ళిపోతారు కదా, అలాంటప్పుడు మీకు Rapido వ్యాలెట్లో నెగిటివ్ బ్యాలెన్స్ అని చెప్పి మైనస్ బ్యాలెన్స్లో పడుతూ ఉంటుంది. మీకు టూ థౌజండ్ రూపీస్ వరకు ఫ్లోటింగ్ క్యాష్ అయితే ఇస్తారు. మీరు టూ థౌజండ్ వరకు మీ దగ్గర క్యాష్ అయితే హోల్డ్ చేయొచ్చు, అంతకంటే ఎక్కువ అయితే మీరు హోల్డ్ చేయలేరు. ఒకవేళ two thousand five hundred rupees అలా వచ్చిందంటే మీరు Rapido వ్యాలెట్లో రీఛార్జ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. లైక్ గూగుల్ పే, ఫోన్పే త్రూను మనమైతే రీఛార్జ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు ఈ Rapido బైక్ ట్యాక్సీలో జాయిన్ అయిన తర్వాత ఫుడ్ డెలివరీస్ చేస్తే అవైతే కౌంటింగ్ అయితే ఉండవు. ఏవైతే బైక్ ట్యాక్సీ పార్సల్స్ ఇవి మాత్రమే కౌంటింగ్లో ఉంటాయి. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మీరు జాయిన్ అయ్యారు, ఒక ఫార్టీ థౌసండ్ రూపీస్ శాలరీ వస్తుంది కదా అని చెప్పి మీరైతే జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి ఒక సెవెన్ డేస్ వర్క్ చేశారు. మీకు ఏదో అర్జెంట్ వర్క్ ఉండో లేకపోతే వర్క్ నచ్చలేదో మీరు మానేస్తే మీకు శాలరీ రాదు భయ్యా, గుర్తుపెట్టుకోండి. మీకు శాలరీ రావాలంటే మీరు కంప్లీట్గా ఫిఫ్టీన్ డేస్ వర్క్ చేయాలి, ఓకేనా? ఫిఫ్టీన్ డేస్ వర్క్ చేస్తేనే మీరు ఈ శాలరీకి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంటారు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు ఎన్ని రోజులు చేసినా సరే మీకు మీ శాలరీ అయితే మీ Rapido వ్యాలెట్లో క్రెడిట్ చేస్తారు. కానీ ఫిఫ్టీన్ డేస్ బిలో కానీ వర్క్ చేస్తే మీకు శాలరీ అనేది క్రెడిట్ చేయరు, గుర్తుపెట్టుకోండి. జాయిన్ అయ్యేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇందులో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ మీకు ఇంకొక డౌట్ అయితే రావచ్చు, అన్న నేను వన్ మంత్లో కంప్లీట్లీ ఫిఫ్టీన్ డేస్ వర్క్ చేశానన్న, రిమైనింగ్ మధ్య మధ్యలో డ్యూటీకి రాలేదు, ఒక six days or five days leave పెట్టానన్న, అప్పుడు నాకు ఫుల్ పేమెంట్ వస్తుందా లేకుంటే హాఫ్ పేమెంట్ వస్తుందా అని మీకైతే డౌట్ రావచ్చు. మీరు ఎప్పుడైతే ఫిఫ్టీన్ డేస్ వర్క్ చేసి ఉంటారో అప్పుడైతే మీరు శాలరీకి ఎలిజిబిలిటీ అయితే అవుతారు. దీని తర్వాత మీరు ఎన్ని రోజులు డుమ్మా పెట్టారు అనే దాన్ని బట్టి వాళ్ళు కౌంటింగ్ చేసి మీ శాలరీలో మీరు ఎన్ని డుమ్మాలు ఉన్నాయో ఆ పేమెంట్స్ అయితే కట్ చేస్తారు. రిమైనింగ్ మీ శాలరీ అయితే మీ Rapido వ్యాలెట్లో క్రియేట్ చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఫిక్స్డ్ శాలరీలో జాయిన్ అయ్యారంటే ప్రతి ఒక్కరికి ఒక టీఎల్ అయితే ఉంటారు. తను మీకు ఎవ్రీడే కాల్ చేస్తారు, కాల్ చేసి గైడ్ చేస్తారు. ఏ టైంలో బిజినెస్ బాగా అవుతుంది, ఏ టైంలో ఎక్కువగా ఆర్డర్లు వస్తాయో ఆ టైమింగ్ అయితే మీకు సజెషన్ చేస్తారు. ఆ టైమింగ్ మీరు ఫాలో అయిపోతే తక్కువ టైంలో ఎక్కువ ఆర్డర్లు అయితే కంప్లీట్ చేసేయచ్చు. అయితే ఇక్కడే ఇంకొక డౌట్ అయితే రావచ్చు మీకు, అన్న forty thousand rupees fixed salary ఉంది కదా, దీంతో పాటుగా మనకి అడిషనల్గా ఇన్సెంటివ్స్ ఏమైనా యాడ్ చేస్తారా అని మీకైతే డౌట్ రావచ్చు. అడిషనల్ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ఇందులోనే వీళ్ళు యాడ్ చేసే మనకి ఫార్టీ థౌసండ్ రూపీస్ శాలరీ ఇస్తున్నారు. అందులో టెన్ థౌసండ్ రూపీస్ ఫ్యూయల్గా అయితే యాడ్ చేస్తున్నారు. అడిషనల్గా థర్టీ థౌసండ్ రూపీస్ మన Rapido వ్యాలెట్లో యాడ్ చేస్తారు భయ్య. అడిషనల్ ఇన్సెంటివ్స్ ఏమీ రావు కానీ ఎక్స్ట్రా ఎర్నింగ్ చేసుకునే స్కోప్ అయితే వీళ్ళు చూపిస్తున్నారు. ప్రతిరోజు ట్వంటీ ఎయిట్ రైడ్స్ కంటే ఎక్కువగా మనం ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ఆ రిమైనింగ్ అమౌంట్ మన Rapido వ్యాలెట్లో యాడ్ చేస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. దీని గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మీరు Rapido ఆఫీస్కైనా వెళ్ళండి, లేకుంటే Rapido కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. Rapido వాళ్ళు రైడర్స్కి రెఫరల్ అమౌంట్ కూడా అలర్ట్ చేశారు భయ్య. ఫర్ ఎగ్జాంపుల్ మీరు Rapido లో forty thousand rupees fixed salary కింద జాయిన్ అయ్యి ఎవరినైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరినైనా పర్లేదు రిఫర్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా త్రీ మంత్స్ వర్క్ చేస్తే మీకు రిఫరల్ అమౌంట్ అంటూ టెన్ థౌసండ్ రూపీస్ మీ Rapido వ్యాలెట్లో క్రెడిట్ చేస్తారు. ఇప్పటి వరకు నేను చెప్పిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీలో ఎవరైనా ఈ Rapido వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఫార్టీ థౌసండ్ రూపీస్ ఫిక్స్డ్ శాలరీకి వర్క్ చేయాలని ఇంట్రెస్టెడ్గా ఉంటే మీరు నియరెస్ట్ Rapido ఆఫీస్కి వెళ్ళండి, వాళ్ళైతే మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. లేదా Rapido కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళైతే మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఓకేనా? సో మీలో ఎవరైనా Rapido లో రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే నేను గతంలో ఒక వీడియో చేశాను, ఈ Rapido లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలని. ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లోనే కూర్చొని Rapido లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వరకు మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూస్తూనే ఉండండి.